బీబీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్య సంఘాల నాయకుల సమన్వయ సమాలోచన సమావేశం శుక్రవారం విజయవాడ central site hotel conference hall నందు గ్రామీణ వైద్య సంఘాల రాష్ట్ర అధ్యక్షులు జియస్.ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో ప్రాథమికంగా వైద్య సేవలు అందిస్తున్న గ్రామీణ వైద్య సంఘాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం P M P R M P joint action committee ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎన్ఎల్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్య సంఘాలు ఐకమత్యంగా కలిసి ఉంటేనే ప్రభుత్వం గుర్తింపు పొందగలమని అన్నారు. గ్రామీణ వైద్యులంతా ఒకే మాట ఒకే బాటగా నడవాలి అని సూచించారు. ముఖ్య సలహాదారు రాజా సిద్ధార్థ మాట్లాడుతూ గ్రామీణ వైద్యులు గత అరవై రెండు సంవత్సరాలుగా పల్లెల్లో అందిస్తున్న సేవలను గుర్తించాలి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, మంత్రివర్యులు నారా లోకేష్లను పత్రికాముఖంగా కోరారు. పిఎంపీ జాతీయ action committee chairman V B T Raju మాట్లాడుతూ సామాజికంగా ప్రాథమికంగా వైద్య సహాయకులు మాత్రమే ఆర్ఎంపీ, పిఎంపీలని గ్రామ వైద్యులందరూ సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా, ఆరోగ్య అవగాహన సదస్సుల ద్వారా, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా, వైద్య విజ్ఞాన అవగాహన సదస్సుల ద్వారా, జేఏసీ ద్వారా నిర్వహించాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో సత్తార్ రాజశేఖర్, హేమసుందర్, పదిలం బెన్నబాబు, ఉదయ్ భాస్కర్ రావు, కదిలి కలిదిండి వెంకటరాజు, నుల్లి రాంబాబు, జిఎం శేషబాబు, శేషసాయి, ఖాజా వలి, సత్తార్, ధనుణ్ణి కోటిబాబు తదితరులు పాల్గొన్నారు.
సంఘ నాయకులు పాల్గొంటున్నారని చెప్పి మీరంతా కూడా ఒక్కొక్కరు ఇద్దరు నలుగురు ఈ విధంగా నాయకులకి ఆర్ఎంపీలందరికీ కూడా ఒక శుభదినం అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మీ మీ సంఘాల ద్వారా, మీ మీ సోషల్ మీడియాల ద్వారా, మీ గ్రూపుల ద్వారా ఇక్కడున్న ముగ్గురు నాయకులు కూడా మాట్లాడతారు. అందరికీ ఒకే మాట ఒకే బాట అనే సంకల్పంతో ఈరోజు జరిగిన సమావేశాలు, చర్చా వేదిక మనకు ఒక ఉన్నతమైన ఒక దారిని, ఒక గమ్యం చేరడానికి ఒక దిశను నిర్ణయించాయి. అందులో భాగమే ఈరోజు మేము అనౌన్స్ చేస్తున్న Andhra Pradesh P M P and R M P joint action committee నామధేయంతో మేమంతా కూడా మూడు ఫెడరేషన్లు ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయో, విబిటి గారు, బల్లా శ్రీనివాస్ గారు, నాగేశ్వర రెడ్డి మరియు ఆయన ఒకసారి శేషసాయి గారు, ఇంకోరు ఎంఎన్ ఎంఎన్ రాజు గారు, వాళ్ళ టీం తరఫున ఉన్న ఎనిమిది సంఘాలు, మరియు కరెల్లా గణపతి గారు ఉన్న ఫెడరేషన్ సంఘం తరఫున పద్నాలుగు సంఘాలు, అనుభవ వైద్యుల సంఘాల సమైక్య ఫెడరేషన్ తరఫున ఉన్న పంతొమ్మిది సంఘాలు, ఇప్పుడు ఆర్ఎంపీడబ్ల్యూగా మన మంగళగిరి గణపతి ఆయన కొడుకు బయట ఉన్న వాళ్ళు కూడా మనతో కలవడానికి బాగా ఇష్టపడి మేము కూడా ఈ యొక్క ఇంత పెద్ద సముద్రంలో కలిసి ఉంటామని అందరికీ తెలపడం జరిగింది. దీనికి మేమంతా కూడా హర్షధ్వానాల మధ్య ఏపీఆర్జేసి పేరుతో Andhra Pradesh P M P and R M P joint action committee పేరుతో ఈరోజు మన యొక్క భవిష్యత్ ప్రణాళికను తయారు చేసుకున్నాం. బయట ఉన్న సంఘాలందరికీ కూడా ఈరోజు సహృదయంతో పిలుపునిస్తున్నాం. సంఘం అంటే నాయకుల కోసం కాదు, సభ్యుల సంక్షేమం కోసం, మన వృత్తి పరిరక్షణ కోసం అనే తలంపుతోనే ఈరోజు ముప్పై ఏడు సంఘాలు ఒకే వేదిక మీద నిలబడి ప్రభుత్వానికి మన యొక్క డిమాండ్స్ ని, మన యొక్క గతంలో ఆగిపోయిన నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవో ఉమ్మడి రాష్ట్రంలో, రాష్ట్రం విడిపోయిన తర్వాత నాలుగు వందల అరవై ఐదు జీవోలు రెండింటినీ కూడా పరిశీలించి మన అందరికీ ఐఎంఏ తరఫున అడ్వైజర్ గా ఉన్న ఎన్ఎల్ రావు గారిని, సీనియర్ గౌరవ సలహాదారులుగా ఈరోజు మనం రాజా సిద్ధార్థ గారిని, ఈ గ్రూప్ లో మీకు మీ సలహాలు సూచనలతో పనిచేయడానికి సీనియర్ గా మన విబిటి రాజు గారికి మరియు కరెల్ల గణపతి గారికి, నేను కూడా జిఎస్ ప్రసాద్, నేను అందరం కూడా కంకణం కట్టుకొని మంచి ఉత్తమమైన ఒక సన్మార్గంలో నడుద్దామని మనస్సాక్షిగా ఈరోజు నమ్ముతూ ఈ కమిటీని మేము ఏర్పాటు చేసుకున్నాం. మహిళా కమిటీ.
ఈ సభకి విచ్చేసిన నాయకులందరికీ, మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి వెనకాల బయట ఉన్నటువంటి సంఘ నాయకులకి ఒక శుభవార్తని మీ సీనియర్గా ప్రకటిస్తున్నారు. ఈ శుభ పరిణామం ఎన్ని సంవత్సరాలుగానో ఎప్పుడో ఎప్పుడు ఎదురు చూస్తున్నది సక్సెస్ చేసినటువంటి ఈ త్రిమూర్తులు ముగ్గురికి, గణపతిరావు, బీబీటీ అండ్ ప్రసాద్.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మన కోరికలు నెరవేరే ఒక ఆశ కల్పించే మార్గం ఏర్పడిందని మనం కాదు, మన కింద గ్రామీణ ప్రాంతాల్లో ప్రాక్టీస్ చేసే సభ్యులకి ఒక భరోసా వస్తుంది, ఒక ఆశ కలుగుతుంది అనేది ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్యం ముఖ్య ఉద్దేశం. అంటే ఈ ఈ విషయం కానీ గ్రామీణ ప్రాంతాల్లోకి మన సాధారణ సభ్యుల దగ్గరికి వెళితే అప్పుడే మనకి కొంత భరోసా వచ్చిందనే భావన వాళ్ళలో కలుగుతుంది.
First of all, <clears throat> thanks to all.
ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్ P M P R M P action committee chairman ఉందో, action committee joint action committee ఉందో, ఈ జాయింట్ యాక్షన్ కమిటీలో ఐదు కమిటీలు ఏర్పాటు చేయాలనుకున్నాం. నియమ నిబంధనల క్రమశిక్షణ కమిటీ, అలాగే advisory committee, advisory committee first వస్తుంది. నెక్స్ట్ నియమ నిబంధనల క్రమశిక్షణ committee, next correspondence committee government తోటి, అలాగే ఇతర ఫెడరేషన్లు కానీ ఇతర సంఘాలు కానీ వాళ్ళతోటి కరస్పాండెన్స్ చేయడానికి. నెక్స్ట్ ఫైనాన్షియల్ కమిటీ, సంక్షేమ కార్యక్రమాల నిర్వహణ కమిటీ మరియు ఐకమత్యంగా ఎట్లా పోవాలనేది. ఇది అందరూ ఐకమత్యంగా కూర్చొని ఆలోచించే విషయం ఆలోచన.
ఏపీఆర్ జేఏసీ ఈరోజు ఇందాక మనం అనుకున్నట్టు చాలా మంచిగా అనుకున్న, కాకతీయంగా అనుకున్నా ఏదన్నా మనం అందరం ఒకసారి కూర్చున్నాం కాబట్టి.
వర్ధిల్లాలి గ్రామీణ ఐక్యత ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.